తెలంగాణకు మంత్రులు కావలెను. హోం, మున్సిపల్, విద్యాశాఖకు లేని మినిస్టర్లు. సీఎం revanth reddy దగ్గరే ఈ కీలక శాఖలన్నీ. సమీక్షలు నిల్, పాలన గాడి తప్పిందంటూ ప్రతిపక్షాల ఫైర్. కేబినెట్లో ఇంకా ఆరుగురికి ఛాన్స్. కేసీఆర్ చేసిన తప్పే రేవంత్ చేస్తున్నాడంటూ నిపుణుల కామెంట్స్. గతంలో కేసీఆర్ చేసిన తప్పునే revanth reddy చేస్తున్నారా? కీలక శాఖలను తన దగ్గరే అంటిపెట్టుకోవటంతో పాలనపై ప్రభావం పడుతుందా? ఇదే కాంగ్రెస్ సీనియర్ నాయకులకు ఇరిటేషన్ గా మారిందా అంటే రాజకీయ వర్గాల్లో అవుననే సమాధానం వినిపిస్తోంది. హోం, పురపాలక, విద్య లాంటి ముఖ్యమైన శాఖలపై సమీక్షలు లేకపోవటంతో ప్రభుత్వం అభాసుపాలు కావలసి వస్తుందంటూ కాంగ్రెస్ కార్యకర్తలు వాపోతున్నారు.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు భారత రాష్ట్ర సమితి తెలంగాణలో అధికారంలో ఉంది. గతేడాది డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో revanth reddy నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ మెజారిటీ మార్కును దాటింది. మిత్రపక్షమైన సీపీఐతో కలుపుకుంటే కాంగ్రెస్కు అరవై ఐదు స్థానాలు దక్కాయి. దాదాపు పదేళ్ల తర్వాత అధికారంలోకి రావటంతో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మంత్రి పదవులపై భారీగా ఆశలు పెట్టుకున్నారు. సీఎం revanth reddy మాత్రం ఈ విషయంలో ఆచితూచి అడుగులు వేశారు. సీఎం సహా పద్దెనిమిది మందిని మంత్రివర్గంలోకి తీసుకునేందుకు అవకాశం ఉంది. కానీ పన్నెండు మందినే తన కేబినెట్లోకి తీసుకున్నారు. ప్రస్తుతం మంత్రివర్గంలో ఆరు బెర్తులు ఖాళీగా ఉన్నాయి. సాధారణంగా ఇతరులకు కేటాయించని శాఖలను ముఖ్యమంత్రి పర్యవేక్షిస్తుంటారు. ఈ క్రమంలోనే కీలకమైన హోం, మున్సిపల్, విద్య తదితర ముఖ్యమైన శాఖలు revanth reddy దగ్గరే ఉన్నాయి. సీఎంగా తీరిక లేకుండా ఉండే రేవంత్ ఈ శాఖలపై పెద్దగా కాన్సంట్రేషన్ చేయటం లేదు. సమీక్షలు నిర్వహించకపోవటంతో, ఆయా శాఖలపై పర్యవేక్షణ లేకపోవటంతో పాలన గాడి తప్పిందనే విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఇటీవల విద్యాశాఖకు సంబంధించిన వ్యవహారం రాష్ట్రంలో సంచలనం రేపింది. విద్యార్థులకు పంపిణీ చేసిన పాఠ్యపుస్తకాల్లోని ముందు మాటలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ పేరునే ముద్రించటం చర్చకు దారితీసింది. పోలీస్ డిపార్ట్మెంట్పై రివ్యూ లేకపోవటంతో రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ గాడి తప్పిందంటూ ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. ఇటీవల నారాయణపేట జిల్లాలో అందరూ చూస్తుండగానే సంజయ్ అనే వ్యక్తిని కొట్టి చంపటం, బాలాపూర్లో నడి రోడ్డుపైనే మర్డర్ జరగటం, పెద్దపల్లి జిల్లాలో ఆరేళ్ల చిన్నారిపై అఘాయిత్యం తదితర ఘటనలు ప్రతిపక్షాల వాదనకు బలం చేకూరుస్తున్నాయి. రెండో దఫా అధికారంలోకి వచ్చిన కేసీఆర్ కూడా చాలా కాలం మంత్రులను నియమించలేదు. సీఎంగా కేసీఆర్, మంత్రిగా మహమూద్ అలీ మాత్రమే ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రంలో పాలన గాడి తప్పిందంటూ సర్వత్రా విమర్శలు రావటంతో కేసీఆర్ అలర్ట్ అయి కేబినెట్ బెర్తులను భర్తీ చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడిచినా కీలక శాఖలకు మంత్రులు లేకపోవటంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కేసీఆర్ దారిలోనే revanth reddy వెళుతున్నారంటూ రాజకీయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలోని రేవంత్ వర్గీయుల వాదన మరోలా ఉంది. ఈక్వేషన్ సెట్ కాకపోవటం వల్లే ఈ జాప్యం జరుగుతుందని వివరిస్తున్నారు. కసరత్తు తుది దశకు చేరుకుందని, త్వరలోనే ఈ ప్రక్రియ కొలిక్కి వస్తుందని చెబుతున్నారు.